న్యూ ప్యాటర్న్
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ డిజైనర్ రెండు ఇరవై ఐదులో వచ్చేస్తుంది.
రెండు ఇరవై ఐదులో వచ్చేస్తుంది. దాంట్లో
మనకి సూపర్ నెట్ కి పోచంపల్లి కాటన్ బార్డర్ ఇచ్చారు చూడండి.
మన దగ్గర మూడు వందల తొంభై ఈ వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీకి ఎంత తక్కువ కాస్ట్ అనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ చూడవచ్చు.
ఇది బ్లౌజ్ పీస్ జూట్ ఫ్యాన్సీ అండి. వెయ్యి వెయ్యి రూపాయలకి ఐదు సారీస్ ఇస్తుంది. అంటే మూడు వందల యాభై ఎనిమిది మన దగ్గర రెండు వందల యాభై రీటైల్ ఇచ్చేటప్పుడు రెండు వందల పాతి రూపాయలే.
హోల్సేల్ కాస్ట్ రిటైల్ ఇచ్చేస్తున్నారు.
ట్రెండ్ ఇప్పుడు చందేరి ప్రియులు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ట్రెండ్ ఇదండి ఈ శారీస్ అండి. అవునండి, సైజెస్ అవైలబుల్.
సైజులు ఉంటాయి దీంట్లో.
మనకి ఎంత పడుతుంది?
నాలుగు నాలుగు టాప్స్ ఐదు వందలు,
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర ఈ రోజు మనం కంచిశ్రీ మహాలక్ష్మి సిల్క్స్కి వచ్చాం. అడ్రస్ వచ్చేసి కోటిపల్లి రోడ్డు బస్ స్టాండ్ ఎదురుగా ద్రాక్షారామం కంచిశ్రీ మహాలక్ష్మి సిల్క్స్. ఇక్కడ పెద్ద పెద్ద షోరూమ్స్లో, పెద్ద పెద్ద షాప్స్లో ఎంతో కాస్ట్ ఉండే ప్రతి శారీ కూడా అండ్ మెన్స్ వేరు, ఉమెన్స్ వేరు కూడా అన్నీ తక్కువ కాస్ట్గా వస్తాయండి. వీళ్ళకి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ తక్కువగా ఉండడం వల్ల అంత తక్కువ కాస్ట్ అండి. వీళ్ళ వద్ద పెద్ద పెద్ద బోటిక్స్లో చూసే, పెద్ద పెద్ద షాప్స్లో చూసే కాటన్ శారీస్లో అన్ని models, Kota cotton, Chanderi cotton, mulmul cotton, tie and dye, batik, shibori, super net, ఇలా ఆల్ మోడల్ కాటన్ శారీస్ ఉన్నాయండి. అవన్నిటితో పాటు నాలుగు టాపులు ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. లెగిన్ వచ్చేసి వంద రూపాయలు మాత్రమే అండి. అలాగే ఇక్కడ ఉండే మొత్తం cotton sarees, all models sarees, men's wear, womens wear, suiting, shirtings అన్నీ ఏమేమి ఉన్నాయో, కాస్ట్లు ఎలా ఉన్నాయి అన్నీ చూద్దాం రండి. అలాగే నియర్ బై లేని వారికి సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. అవేంటో చూద్దాం రండి.
వెయ్యి వెయ్యి రూపాయలకి ఐదు సారీస్ ఇస్తా.
వెయ్యికి ఐదండి.
వెయ్యికి ఐదు సారీస్ ఇస్తా.
పండగ ముందు ఇస్తారు, మీరు పండగ వెళ్ళాక కూడా ఆఫర్ పెట్టారండి.
పండగ వెళ్ళిన తర్వాత కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఆ ఆఫర్ నేను కంటిన్యూ చేస్తున్నాను అండి.
ఓకే అండి. ఆహా,
వెయ్యికి ఐదు సారీస్ షిఫాన్ సారీస్ అండి.
ఐదు చీరలు అండి. ఓకే అండి.
ఇది మైక్రో డోరియా సారీస్ వెయ్యికి నాలుగు సారీస్. ఇవి micro six thirty metres metre wise వేసుకున్నా ఎటువంటి రాజీ పడం.
కటింగ్ ఎలా వస్తుందండి? Six thirty cutting. చూడండి, ఎవరినైతే ఇక్కడ అండి six thirty cutting వస్తుందండి.
అది six thirty మీటర్స్. ఒకసారి మీరు ఒకవేళ డౌట్ ఉంటే ఒకసారి కూడా కొలుసుకోవచ్చు, అంత గ్యారంటీ ఇస్తున్నా.
అదండి.
నెక్స్ట్ ఇదిగోండి మైక్రో. మైక్రో వచ్చేటప్పటికి ఇది యాక్చువల్గా మూడు వందల యాభై ఆ రేట్ అమ్మేది మన దగ్గర రెండు వందల అరవై రూపాయలే.
చూడండి, కాస్ట్లు వీళ్ళు ఎక్స్పెన్సివ్ ఛార్జెస్ తక్కువ కాబట్టి కాస్ట్ అన్ని రీజనబుల్ గా ఉంటాయి.
ఏమండి రీజన్ మనకి ఐటమ్ ఏంటంటే మూడు వందల యాభై అమ్మేది మన దగ్గర రెండు వందల యాభై.
ఓకే అండి.
మెటాలిక్ జార్జెట్ ప్యూర్ లైట్ one, కింద లేస్ వర్క్ కూడా వస్తుంది. ఇది రీటైల్ ఇచ్చేస్తున్నాను హోల్సేల్.
హోల్సేల్ కాస్ట్ రిటైల్ ఇచ్చేస్తున్నారు. హోల్సేల్ లో రెండు వందల అరవై అండి అది.
మనకి అలా వద్దు, మాకు సారీ ఏంటంటే మనకి మార్కెటింగ్ కావాలి.
ఓకే అండి.
నాకు నేను మార్కెటింగ్ అయ్యిందనుకో మాకు చాలు.
ఓకే అండి.
Blouse work sari georgette chiffon ఇవన్నీ ఉంటుంది. మూడు వందల ఎనభై ఆ రేట్లో మన రెండు వందల అరవై రూపాయలే పడుతుంది.
రెండు వందల అరవైకి వచ్చేస్తుందండి.
రెండు వందల అరవైకి ఇచ్చేస్తుంది. డోలా సిల్క్ మనకి నాలుగు వందల యాభై నాలుగు వందల పాతి రూపాయలు అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు మూడు వందల ఇరవై రూపాయలే.
అవునండి, అవును.
సారీ కూడా
కానీ మీరు హోల్సేల్ కాస్ట్ సింగిల్ చెప్పేస్తున్నారండి.
సింగిల్ ఇచ్చేస్తాను.
ఓకే అండి. ఇవన్నీ కూడా హోల్సేల్ కాస్ట్ లో ఉన్నాయండి, కానీ మీరు సింగిల్ ఇచ్చేస్తున్నారు.
సారీ అంతా కూడా సింగిల్ ఇచ్చేస్తాను. మీటర్ రేంజ్ కూడా six thirty metres, length length విషయంలో కూడా అంతా కూడా కరెక్ట్ గానే ఉంటుంది.
ఓకే అండి.
లెంత్ విషయంలో ఏం తేడాలు ఉండదు.
ఓకే
నాలుగు వందల యాభై ఆ రేట్లో అమ్మే సారీ మనకి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే అండి.
ఇది లంగవాణి స్టైల్ వస్తుంది సార్, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సారీ.
బాగుందండి, ఎక్సలెంట్ అండి శారీ, చాలా బాగుంది.
ఇది పళ్ళు, సారీ అంతా కూడా స్టైల్ తీసుకోండి సారీ.
ఇప్పుడు మళ్ళీ పార్టీషన్ ట్రెండ్ అవుతుందండి.
ట్రెండ్ అవుతుంది, డిఫరెంట్ ఉంటుంది, రేటు కూడా చాలా రీజనబుల్.
ఓకే అండి.
నెక్స్ట్ అంటే దీనికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు. తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సేల్. మూడు షర్ట్లు వెయ్యి రూపాయలు men's wear items. Next అయితే మనకి ఎల్, ఎమ్, ఎక్స్ఎల్, ఎస్ సైజులు కూడా ఉంటాయి దీంట్లోనండి.
ఆహా, ఓకే అండి. సైజులు ఉన్నాయండి. వీటిలో ప్లెయిన్, చెక్స్, డిజైన్స్ అలా అన్నీ ఉంటాయండి.
డిజైన్స్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
నెక్స్ట్ ఏంటంటే జీన్స్, జీన్స్ కాటన్ జీన్స్ ఉన్నాయి. అవి కూడా మూడుకు వెయ్యి, మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు ఐటమ్.
మూడుకు వెయ్యి వచ్చేస్తున్నాయి. ఓ పండగ వెళ్ళాక కూడా మీరు ఆఫర్స్ ఇస్తున్నారండి.
ఆఫర్ చేస్తున్నా. ఇదిగోండి కాటన్ జీన్ ఉన్నది అనుకో, యాక్చువల్గా ప్యాంటు మనకి నా ఐదు వందల యాభై ఆ రేట్ల ప్యాంట్లు ఇవి.
ఓకే అండి.
మన దగ్గరకు వచ్చేటప్పుడు మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు వచ్చారు.
Arvind cotton, big jump panting, Raymonds, Sriram's అన్ని ఆల్మోస్ట్ ఆల్ అంతా ఉంటుంది.
ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి.
ఆల్ బ్రాండ్స్ ఉంటుంది. వీటి మీద మనకి టెన్ టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు మనకు ఆఫర్.
ఓకే అండి. పేరు వచ్చి రెండు వందల అరవై నుంచి స్టార్టింగ్.
రెండు వందల అరవై రూపాయల నుంచి స్టార్టింగ్ పేరు వచ్చేటప్పటికి.
ఓకే.
లిలిన్ ఫ్రీలు ఉన్నారు వారికి మీటర్ నాలుగు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్, పద్దెనిమిది వందల దాకా మీటర్ ఉంది.
అవునవును. ఆహా, ఉందండి.
మనకి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ ఇస్తాను.
ఓకే అండి.
ఒకసారి లిలిన్ ప్రియులు మా షాప్కి ఒకసారి రండి, వచ్చి ఐటమ్ చూడండి. ఐటమ్ చూసిన తర్వాత మనకి నచ్చింది ఏందో ఒకసారి చెప్పండి.
ఓకే అండి. లేని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి.
చాలా మంది ఉన్నారు. మనకి మన దగ్గర సిక్స్టీ కౌంటింగ్ ఉంది, సెవెంటీ కౌంటింగ్ ఉంది, ఎయిటీ కౌంటింగ్ ఉంది, హండ్రెడ్ కౌంటింగ్ ఉంది.
ఓ ఆహా, ఓకే.
అవును, లిలిన్ లిమిటేషన్లో యాక్చువల్గా బిట్టు నాలుగు వందల యాభై రూపాయలు ఎలాగ అమ్ముతారు, వన్ సిక్స్టీ కటింగ్ ఇది.
ఎంత పడుతుంది?
ఇది మన దగ్గరకు వచ్చేటప్పుడు రెండు వందల పాతి రూపాయలే.
రెండు పాతికే అండి.
ఇది షర్ట్ కూడా అంత క్లాస్గా ఉంటాయి,
బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి, క్లాస్ ఉందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ వస్తాయి. మనకి ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేటు.
ఓకే అండి, చాలా బాగున్నాయి.
మీకు ఈ ఆఫర్ ఇచ్చిన ఐటెంలో ఆఫర్ ఇవ్వలేవను యూజ్ చేసుకోవచ్చు.
ఇవేంటంటే మనకి ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవడానికి బాగుండేలా ఉన్నాయండి కలర్స్.
చుడీదార్స్ లో క్యాట్లాగ్స్ వస్తాయి మన దగ్గర. ఒకే రకం పది రకాలు ఉండేలాగా, పది రంగులు ఉండేలాగా ఉండదు. ఒకటి రెండు క్యాట్లాగ్ డిజైనర్ ఐటమ్స్, ఒక ప్యాటర్న్ కి ఒక ప్యాటర్న్ కి సంబంధం ఉండదు. న్యూ డిజైనర్ ఐటమ్స్ అంతా కూడా మనకి డ్రెస్ వచ్చేటప్పటికి ఎనిమిది వందల నుంచి స్టార్టింగ్, ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుండే ఉన్నాయండి. ఓకే అండి.
మనకి పార్టీ వేర్ ఐటమ్ కావాలంటే మూడు వేల ఐదు వందలు నాలుగు వేల వరకు కూడా డ్రెస్ మన దగ్గర ఉంది. అంటే అండి కాలేజీ ఫంక్షన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అలాంటి వాళ్ళకి పిల్లలకి చాలా అఫీషియల్ గా డిఫరెంట్ కనిపెడుతుంది.
అవునండి, చాలా బాగుంటుందండి. అవునండి.
ఇది ఫ్లోరల్ డిజైనర్ లో ఇది ఒక స్టైల్. ఒక ప్యాటర్న్ కి ఒక ప్యాటర్న్ కి సంబంధం ఉండదు. డిజైనర్ item స్టోన్ వర్క్ లైట్ హెవీగా ఉండదు, క్లాస్ కాదు లైట్ వెయిట్ వస్తుంది.
ఇది స్టోన్ work లో వచ్చిందండి. అవునండి,
చిన్న మోడల్ అన్ని కూడా క్యాట్లాగ్ ఒక రెండు పీసులు వస్తాయి.
ఫ్రెష్గా. ఓకే అండి.
కలర్స్ ఒకటి కడతాం, డైలీ ఒకటి మారుస్తూ ఉంటాం.
అవునండి.
బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ స్టార్టింగ్ ఎంత అండి?
రెండు వందల యాభై రూపాయల నుంచి starting.
మన ready to wear blouses
Twenty thirty thirty two thirty four thirty six thirty eight వరకు కూడా సైజులు ఉంటాయి దీంట్లో.
sizes available అండి. మనకి ఎంత పడుతుంది ఏంటండి?
నాలుగు నాలుగు టాప్స్ ఐదు వందలు, నాలుగు టాప్స్ ఐదు వందలు పడుతుంది.
నాలుగు టాప్స్ ఐదు వందలు.
ప్యూర్ కాటన్ మీటర్ ఒకసారి చూసుకుంటే దాన్ని బట్టి మీకు కూడా అర్థమవుతుంది ఈ రేటుకి వీళ్ళు ఇస్తారా అని.
బాగుందండి ఫ్యాబ్రిక్. అవును.
మార్కెట్ లో రెండు వందల రూపాయలు అమ్ముతున్నారు ర్యాకింగ్. మన దగ్గరకు వచ్చేటప్పుడు తొంభై తొమ్మిది
చూడండి, ఫోర్ వే స్ట్రెచబుల్ వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి. తొంభై తొమ్మిది రూపాయలకి లెగిన్.
తొంభై తొమ్మిది రూపాయలకి లగ్గింది. కాటన్ శారీస్ రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్, రెండు వందల యాభై రూపాయల నుంచి పదిహేను వందలు రెండు వేలు దాకా ఉంది. అవునండి, రెండు వేలు దాకా ఉంది. నెక్స్ట్ కాటన్ లోనే కొంచెం మిక్స్ ఉంది.
ఆహా,
అది మన దగ్గర వచ్చేటప్పుడు ఎనభై ఐదు రూపాయలు కాటన్ చీర.
ఎనభై ఐదు రూపాయలండి.
అమ్మా ఎనభై రూపాయలు కాటన్ చీర, అది ఐదు రూపాయలు.
ఓకే
మార్కెట్లో నూట యాభై ఇలాగ అమ్ముతున్నారు. ఇది కాటన్ మిక్స్, ఎనభై ఐదు రూపాయలు పడుతుంది మన దగ్గర. సారీ అంతా full work designer, simple piping border వస్తుంది. బార్డర్ కటింగ్ బార్డర్ అండి ఇది.
ఓకే అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
అవునండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఇగో క్యాట్లాగ్ ఎలా ఉందో అదే విధంగా ఉంటుంది. ఇది యాక్చువల్గా మార్కెట్లో చూస్తుంటే పదకొండు వందలు అలాగ అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు ఏడు యాభై
వర్క్ లో కూడా ఇది ఒకటి వచ్చిందండి, కాటన్ లో వర్క్ వచ్చింది. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
అది వచ్చింది మేడం. రేట్ ఏం కాదు మేడం, రేట్ అన్ని కూడా రీజనబుల్. మనకి ఏడు యాభై మనకి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. కోరా cotton only sari with blouse కాదు, మన రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది సారీ.
ఓకే అండి.
ఇది నెక్స్ట్ సూపర్ నెట్ సారీ.
అవును,
సూపర్ నెట్ లో పోచంపల్లి డిజైన్ వేస్తాడు క్లాస్. మనకి ఇది పద్దెనిమిది వందలు ఎలా అమ్ముతారు, మన దగ్గరకు వచ్చేటప్పుడు పదకొండు యాభై
దీనికి డిఫరెంట్ గా పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్.
ఓ ఎక్సలెంట్. ఇక్కడ చూడండి, మెయిన్ మా ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి స్పెషల్ ఏంటంటే పోచంపల్లి బ్లౌజ్ ఇచ్చాడండి. సూపర్ నెట్ శారీకి పోచంపల్లి బ్లౌజ్ బాగుందండి. దీనికి కాంబినేషన్ బాగుందండి.
నెక్స్ట్ సూపర్ నెట్ సారీలో ఇది యూజ్ఫుల్ ఐటమ్ అండి. ఇది యాక్చువల్ గా రేటు మార్కెట్ లో చూస్తుంటే ఐదు వందల యాభై ఇలా అమ్ముతారు. మన దగ్గర మూడు వందల తొంభై, మూడు వందల తొంభై సూపర్ నెట్ కాటన్.
మూడు తొంభై అండి. బాగుందండి. వచ్చి సమ్మర్ కాబట్టి కాస్ట్ బాగుందండి.
ఇప్పుడు సమ్మర్ కాదండి వచ్చేది, ప్యూర్, చాలా లైట్ వెయిట్.
ఇది అయితే లైట్ వెయిట్ గా కూడా ఉందండి, చాలా బాగుందండి. దీనికి కూడా కాటన్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా చూడండి, కాటన్ బార్డర్ తో ఇచ్చాడు.
వీటిలో వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది కదండి.
వితౌట్ బ్లౌజ్, ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తున్నాయి.
ఇది మణిపూర్ కోట.
ఓకే,
ఇది రెండు వేలు ఆ రేట్లో సారీ. ఇది ఇది మన దగ్గరకు వచ్చేటప్పుడు మణిపూర్ కాటన్.
దీని మీద పద్నాలుగు యాభై అండి. శారీ అంతా కూడా వర్క్ వచ్చిందండి, కింద పైన బార్డర్ వచ్చింది.
ఇది కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ.
బాగుందండి, మెత్తగా ఉందండి ఈ శారీ మాత్రం చాలా బాగుందండి.
అదొక మోడల్, కలర్స్ వస్తాయి. ఇది బరంపురం కోట. ఈ బరంపురం కోట అనేదిలోకి మనకి ఫ్లోరల్ డిజైన్ ఇస్తాడు, ఇట్లా క్లాస్ ఉంటుంది సారీ. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఇస్తాడు, కింద బార్డర్ ఏ రంగు ఇస్తాడో అదే రంగు బ్లౌజ్ మన కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఈ గోటు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి.
అదే బ్లౌజ్ ఇస్తాడు, బ్లౌజ్ పీస్.
ఓకే, వీటిలో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ వస్తాయి.
ఓకే, మీకు రాబోయే సమ్మర్కి కాటన్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి.
మీకు శాంపుల్ చూపిస్తాను అంతే. చాలా ఐటమ్ ఉంది. ఇది జూట్ కాటన్, మనకి భాగల్పూర్ జూట్ ఉంది కదా, ఆ జూట్ లో కాటన్ ఇది.
అవునవును,
వర్క్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సారీ కూడా చాలా light weight, reasonable item rate కూడా. ఈ పౌటంచి ప్లేన్ ఇస్తాడు సార్.
షార్ట్ పళ్ళు ఇచ్చేయండి సింపుల్ గా.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అమ్మా. సారీ అంతా కూడా మీనాగా మీనా వర్క్ వస్తుంది, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి, క్రాస్ డిజైన్ తోటి వర్క్ వచ్చింది. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మార్కెట్లోకి వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వందలు, మన దగ్గరకు వచ్చేలో రెండు వేలు పడుతుంది. అది సారీ అలాగ ఉంటుంది.
ఓకే, బాగుందండి శారీ, బాగుందండి. కాస్ట్ అయితే రీజనబుల్ గా ఉందండి. ఈ శారీకి ఎంత తక్కువ కాస్టా అనిపిస్తుంది.
ఇదిగోండి మంగళగిరి కోట. కోటలో ఒక రకం లేదు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే అండి.
సారీ అంతా simple designer, simple Meena work వస్తుంది.
flowers design వచ్చిందండి. ఇవి అన్ని కూడా చూడండి ఇలాగా ఫ్లవర్స్ డిజైన్.
Next blouse piece, running blouse.
short పళ్ళు వచ్చిందండి. Okay,
Sari అంతా కూడా మీరు
ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, ఇక్కడ వరకు షార్ట్ వచ్చింది.
వస్తుంది. కింద థ్రెడ్ బార్డర్, ఈ బార్డర్కే హైలైట్ శారీ.
అవునండి, అంతా వీవింగ్ అండి, అదంతా కూడా.
ఫుల్
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, షార్ట్ పళ్ళు వచ్చింది.
షార్ట్ పళ్ళు వస్తుంది. మీకు మార్కెట్ చూస్తుంటే రెండు వేల ఐదు వందలు ఉంటుంది, మన దగ్గరకు వచ్చేటట్టు పద్దెనిమిది వందలు పడుతుందండి.
పద్దెనిమిది వందలు అండి. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అండి.
ఇది మంగళ ఇదో డిఫరెంట్ అండి, మంగళగిరి కోట థ్రెడ్ వర్క్ వస్తుంది. శారీ కూడా ఇది ఫ్లోరల్ డిజైన్ అండి. మామూలు థ్రెడ్ వర్క్ ఇస్తాడు, ఈ ఫ్లోరల్ డిజైన్ మీద థ్రెడ్ వస్తుందన్నమాట.
అవునండి, దీనికి కూడా షార్ట్ పళ్ళు ఇచ్చాడండి.
ఇది బార్డర్, షార్ట్ పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్.
దీనికి బ్లౌజ్ పీస్ ఇచ్చాడండి. మనం ఏంటంటే శాంపిల్ కాటన్ లో ఒక్కోటి ఒక్కో మోడల్ చూస్తున్నాం. డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. శాంపిల్ కి మాత్రమే చూస్తున్నాను, ఒక్కో దానికి ఒక్కో డిజైన్, ఒక్కొక్క మోడల్ మాత్రమే చూస్తున్నాను శాంపిల్. ఇదేంటండి, ఇది ఏం మోడల్ అండి?
జూట్ అండి, జూట్ ఫ్యాన్సీ అండి, అది కాటన్ కాదు, ఫ్యాన్సీ వస్తుంది.
ఇది కూడా చూడవచ్చు జూట్ ప్యాంట్స్. ఓకే అండి, మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి. ఒకే రెండు కాదు సింపుల్ గానే మొత్తం కాటన్.
అది చూడండి,
ఇదిగోండి మనకి రెండు వందల పాతి రూపాయలు కానించి సారీస్ అన్ని కూడా మనకి వెయ్యి పన్నెండు వందల దాకా ఈ కాటన్ లో ఈ ప్రింటెడ్ లో వస్తుంది, వర్క్ లో వస్తుంది. ఇక్కత్ కాటన్ ఉంది, పోచంపల్లి కాటన్ ఉంది, మణిపూర్ కాటన్ ఉంది, మంగళగిరి కాటన్ ఉంది. అన్ని కాటన్ శారీ ఐటమ్స్ చాలా ఉంది. హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం అంతా కూడా ఐటమ్స్, వెంకటగిరి శారీస్, చీరాల శారీస్ అన్నీ కూడా నేత శారీస్ అన్నీ ఉంటాయి మనకి. ఇది నేత శారీస్ వచ్చేటప్పటికి ఆరు వందల రూపాయల కానించి మూడు వేల రూపాయల దాకా మన దగ్గర ఉంటుంది. గద్వాల శారీస్తో సహా ఇది వెంకటగిరి, చీరాల, ధర్మవరం ఇవన్నీ ఉంటాయి. అన్ని ఆల్మోస్ట్ అంతా కూడా వెంకటగిరి శారీస్ ఐటమ్స్ అన్నీ కూడా. ఏం బెంగాలీ కాటన్ ఉంది, కంచి కాటన్ ఉంది. ఇది బెంగాలీ కాటన్, బెంగాలీ కాటన్లో ఇక్కత్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇది ఇది స్టైలిష్ వస్తుంది సారీస్, ఓన్లీ సారీ అండి, బ్లౌజులు రాబోయి.
ఇవి ఓన్లీ శారీ వస్తాయండి.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కత్, ఇది ఇప్పుడు ట్రెండ్ ఎక్కువ.
ఓకే అండి, అవును, లైట్ వెయిట్ వచ్చిందండి ఇది.
ఇది కంచి కాటన్ డిజైన్ ఇప్పుడు అంతా కూడా ట్రెండ్.
ఇప్పుడు ట్రెండ్ ఇదండి ఈ శారీస్ అండి.
ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అని లేదు, ఎవరైనా యూజ్ఫుల్ ఐటమ్స్.
ఏజ్తో సంబంధం లేదండి, ఇవి ఎక్కువగా వాడుతున్నారండి. ఇది కూడా ఓన్లీ శారీ కదండి.
ఓన్లీ సారీ మనకి ఈ సారీ వచ్చేటప్పుడు ఏడు వందల యాభై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి,
మార్కెట్ మార్కెట్లో తొమ్మిది వందలు ఎలాగ అమ్ముతారు, మన దగ్గర ఏడు యాభై నుంచి స్టార్ట్ అవుతుంది ఉంటుందండి.
ఏడు వందల యాభై నుంచి అండి. లేదండి, హోల్సేల్ కాస్ట్లోనే అలా రేట్ ఉందండి.
మన దగ్గర ఆ రేట్ ఉండదు, ఆ రేట్ వద్దు, మనకు సారీకి ఇరవై రూపాయలు వేసి ఇచ్చేస్తాం అంతే.
ఓకే,
రీజనబుల్ గా ఉండాలి మన దగ్గర ఐటమ్.
హోల్సేల్ మార్కెట్లోనే ఈ కాస్ట్ ఉందండి. మీరు రిటైల్ సింగిల్ శారీ ఈ కాస్ట్ అంటున్నారండి.
ఇప్పుడు వచ్చారంటే ఇప్పుడు వచ్చారంటే ఇవాళతో వెళ్ళిపోయేది కాదు కదా, ఇంకా బోల్డ్ అంత ఐటమ్ ఉంది, ఓ ఐటమ్ చూసుకోవచ్చు, దేనికైనా ఐటమ్ డిఫరెంట్.
అవునండి, అవును.
ఇది చందేరి కాటన్,
ఓకే,
చందేరి కాటన్. ఈ చందేరి కాటన్
ఏం చాలా ఐటమ్ ఉందండి, చందేరిలో కూడా ఉంది.
చందేరిలో ఇది యాక్చువల్ గా రేట్ మార్కెట్ చూస్తుంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు ఇలాగ అమ్ముతారు సారీ. ఇది మన దగ్గరకు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలకి రెండు,
అవునండి. ఓ వెయ్యికి రెండు అండి.
వెయ్యి రూపాయలకి రెండు సారీస్.
ఓకే, పళ్ళు రిచ్.
ఇది పళ్ళు. నెక్స్ట్ ఏంటంటే దీనికి బ్లౌజ్ పీస్ రాదు, ఓన్లీ సారీ.
అవునండి.
సారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్టా వస్తాడు.
ఓకే,
చందేరి కాటన్, ఉండ చుట్టేచ్చి చీర, అంత light weight sari, pure cotton.
అవునండి, లైట్ వెయిట్ వచ్చిందండి.
Chanderi ప్రియులు చాలా మంది ఉన్నారు ఇప్పుడంతా కూడా.
అవునండి, అవునండి సార్.
జరీ అవుతే మీకు స్ట్రిప్ వస్తుంది, జరీ కాదు, only thread, pure cotton, usable item అంటుంది.
అవును, pure cotton వచ్చిందండి. okay అండి,
అదండి మొత్తం కాటన్ ఐటమ్ అంతా కూడా మొత్తం చాలా ఐటమ్ ఉంది. ఇదే అని కాదు, కాన్ పట్టుగా వేరే దుకాణం పెట్టాను, అది కూడా మళ్ళీ చేసుకొస్తాం బేరం టైంలో. I fancy designer lehenga,
బాగుందండి, ఎక్సలెంట్ అండి.
చాలా బాగుందండి.
మనకి ఈ లెహంగాలో వెయ్యి రూపాయలు కానీ స్టార్టింగ్ మా దగ్గర ఇది ఎనిమిది వేల ఐదు వందల దాకా ఉంది.
ఓకే అండి, వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు ఉన్నాయండి మోడల్స్ అండి.
ఎనిమిది వేల ఐదు వందల దాకా ఉంది. అంతా కూడా different different patterns, designer party wear item, చాలా డిఫరెంట్ ఐటమ్.
Different different models వచ్చాయండి. ఇవి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి. అంటే ఒక మోడల్ కాదండి,
ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయండి ఇవన్నీ కూడా.
వెల్వెట్ పౌటంచు సారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ మనకి లంగావాని స్టైల్ అంటే చూస్తావా, ఆ స్టైల్ వస్తుంది సారీ అండి. కింద బార్డర్కి వచ్చేటప్పటికి పైపింగ్ వర్క్ వచ్చి ఇట్లా డిఫరెంట్ వస్తుంది మోడల్. ఇది బ్లౌజ్ పీస్ ప్లేన్ ఇస్తాడు.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి.
ఇప్పుడు ఎక్కువ వెల్వెట్ సారీ కావాలి, లంగావాని స్టైల్లో కావాలని అడుగుతున్నారు. దాన్ని బట్టి మోడల్ కూడా తెప్పించామండి. బాగల్పూడిలో ఫుల్ బ్లాక్ బ్లాక్ డిజైన్స్ ప్రత్యేకించి అడుగుతున్నారు ఇష్టపడిన వాళ్ళు.
బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఉండండి.
ఫుల్ బ్లాక్. దీంట్లో కలర్ షేడ్స్ ఒక ఐదారు కలర్స్ వస్తున్నాయి. కలర్స్ అంటే ఓన్లీ బ్లాకే, డిజైన్స్ మారుతున్నాయి అంతే, డిజైన్స్ మారుతున్నాయి.
డిజైన్స్ మారుతుంటాయండి. ఏంటండి ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
భాగల్పూర్ సారీ అంటే కాటన్ మెటీరియల్ వస్తుందన్నమాట, సిల్క్ కాదు, కాటన్.
ఓకే అండి, ఓకే అండి. ఓకే.
ఇది పళ్ళు మేడం. దీని బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లేన్.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి.
సారీ అంతా కూడా డిజైనర్ డిజైన్స్ అలా మారుతూనే ఉంటాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
డిజైన్ వస్తుంది, బాగుందండి. అవునండి,
ఎక్కువ ఏంటంటే బ్లాక్ మీద అడుగుతున్నారని ప్రత్యేకించి బ్లాక్ తీసుకొచ్చామండి.
లైట్ వెయిట్ వచ్చిందండి శారీ, చాలా బాగుంది.
ప్యూర్ లైట్ వెయిట్. మన శారీ వచ్చేటప్పుడు వన్ ఎయిటీ గ్రామ్స్ వస్తుంది, శారీ వెయిట్ కూడా ఉండదు. ఇది ఏంటంటే మన ప్యూర్ సిల్క్ ఎంత లైట్ వెయిట్ ఇది కూడా అంతే లైట్ వెయిట్. ఇది ఇది ఒక క్యాట్లాగ్ ఇట్లా వస్తుంది శారీస్ డిజైనర్.
ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చింది.
ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇది కలంకారీ డిజైన్ ప్యాటర్న్.
ఇది కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, చిన్న బార్డర్ తోటి కలంకారీ ప్యాటర్న్.
ఇంకో ఇంకా డిజైన్స్ వస్తాయి. అంటే సరిగ్గా ఏంటంటే అంతా కూడా ఎదురుగా ఉంటాయి, ఇప్పుడు పెట్టలేం కదా, అన్ని కూడా మారుతూ ఉంటాయి డిజైన్స్ తీస్తాను, ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఓకే అండి. అవునండి అవును, మనం మూడు డిజైన్స్ మాత్రమే చూస్తున్నాం, వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేటప్పుడు మేడం గారు యాక్చువల్గా ఎనిమిది యాభై ఇలాగ అమ్ముతారు, మన దగ్గరకు వచ్చేది ఆరు వందల యాభై, ఆరు యాభైలో వచ్చేస్తుంది ఐటమ్.
ఆరు యాభైలో వచ్చేస్తుందండి.
ఇది పార్టీ వేర్ ఐటమ్ అండి, ఫుల్ జ్యువెలరీ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
ఇది లైట్ వెయిట్ స్టోన్ వర్క్. ఇది ఇది ఆఫర్లో ఉంది మనం. ఈ సారీ ఏంటనుకుంటున్నారు, మైక్రో మైక్రో మెటీరియల్ అన్నమాట, చాలా లైట్ వెయిట్.
ఓకే అండి.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఇది పంతొమ్మిది యాభైకి రెండు శారీస్,
పంతొమ్మిది యాభైకి టూ శారీస్ బాగుందండి, ఆఫర్ బాగుందండి.
పంతొమ్మిది యాభైకి టూ శారీస్ ఇస్తాం. ఇది ఇటాలియన్ జార్జెట్ మెటీరియల్ అన్నమాట ఉంది.
ఓకే అండి.
ఈ సారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది, లేస్ వర్క్ లాగా ఉంటుంది.
లేస్ వర్క్ వచ్చిందండి ఈ విధంగా, బాగుందండి, చాలా బాగుందండి.
క్లాస్ సారీ కూడా చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ వచ్చింది.
లైట్ వెయిట్. ఈ కంపెనీ కూడా ఆఫర్ వలన మనకి ఈ రేటుకి ఇచ్చాడు.
ఇప్పుడు పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్ అకేషన్స్కి బాగుంటాయండి.
ఏ ఇప్పుడు నైట్ పార్టీలు ఫంక్షన్ వేర్ అవుతున్నాయి కదా, అలాంటి వాళ్ళకి మనకి ఆఫీషియల్ అంతా చీర కూడా లైట్ వెయిట్, వెయిట్ అనేది ఉండదు, light weight, blouse plain, full light weight sarees.
అవునండి, అటువంటి లైట్ వెయిట్ వచ్చిందండి. blouse plain ఇచ్చాడండి, కావాలంటే designer blouse wear చేసుకోవచ్చు. అవునండి.
దీంట్లో ఒక ఐదారు కలర్స్ వస్తాయి. కలర్ షేడ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి సారీస్.
ఓకే అండి.
నెమలకంఠం కలర్, మెరూన్ కలర్, మల్టీ కలర్, మల్టీ.
కల్నేత టైప్ లో వచ్చిందండి ఇదంతా కూడా మన.
దీంట్లో ఇంకో రెండు మూడు కలర్స్ వస్తాయి. ఇంకా మీకు జస్ట్ కలర్స్ నాలుగు మూడు కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది.
ఇంకా కలర్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో పంతొమ్మిది వందల యాభైకి రెండు సారీస్ ఇస్తాను, తొమ్మిది వందల యాభైకి ఒకటి.
రెండు శారీస్ వచ్చేస్తాయి. ఒకటండి. ఓకే అండి.
ఆఫర్ ఉంది కాబట్టి రేటు, ఆఫర్ లేకపోతే ఈ రేటుకి రాదు అసలు.
అవును
ఇది ఒక లేటెస్ట్ అండి, ఇంద్రధనుస్సు సారీ అని. ఇది ఒక డిఫరెంట్ ట్రెండ్, ఇప్పుడు ట్రెండ్లో డిఫరెంట్ లుక్ మాట సారీ, చాలా ఎక్సలెంట్ ఐటమ్ అన్నమాట.
అవును, ఇప్పుడు ట్రెండ్ అవుతుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇంత gold లో వచ్చిందండి, గోల్డ్ బుటీస్ తోటి చాలా బాగుందండి.
New pattern, full gold బుటీస్. ఇది ఫ్లోరల్, కింద లేస్ బార్డర్. ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్ లో డిఫరెంట్ ఉంటుంది. ఇది పార్టీ వేర్ ఐటమ్.
ఓకే అండి.
ఏ అకేషన్ కానీ మనం కట్టుకున్న చాలా డిఫరెంట్ కనిపిస్తుంది.
అవునండి.
బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్, సేమ్ కలర్ ఇస్తాడు.
చూడండి, పళ్ళు ఇలా వచ్చిందండి, డబుల్ బార్డర్ తో వచ్చింది పళ్ళు, సేమ్ వచ్చిందండి బ్లౌజ్, నా హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
రిచ్ ఐటమ్. ఇది రీజనబుల్ ఐటమ్. మూడు వేల రూపాయల శారీ మనకు రెండు వేల మూడు వందలు పడుతుంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఒకటి పూస వర్క్, జ్యువెలరీ వర్క్ వస్తుంది సారీ. శారీ కూడా చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. న్యూ ప్యాటర్న్ శారీ కూడా చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. క్లాస్ లుక్ మరి శారీ
వర్క్ అంతా కూడా సింపుల్, అంతా కూడా మగ్గం వర్క్ లో వచ్చిందండి. శారీ అంతా కూడా మగ్గం వర్క్ లైన్స్ చూడండి, చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ అండి, నీట్ గా వచ్చిందండి, క్లాస్ గా.
హెవీగా ఉంటుంది సారీ. ఇది క్లాస్ గా ఉంటుంది సార్, నీట్ గా Different look.
అవునండి, చాలా బాగుంది.
దీంట్లో ఒక ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్, ఇది కూడా ఫ్యాన్సీ కలర్స్. ఒక చీరకి ఒక చీరకి సంబంధం ఉండదు. డిజైనర్ మనకి బార్డర్ లుక్ తేడా వస్తుంది.
ఓకే అండి.
అన్ని కూడా అన్ని కూడా షేడ్స్ మారుతాయి.
అవునండి, డిజైన్స్ మారేయండి. ఇది ఒక డిజైన్ వచ్చిందండి, ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. దేనికి దానికి డిఫరెంట్.
బాటిల్ గ్రీన్ కి వర్క్ చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి అది.
రేటు కూడా చాలా రీజనబుల్ ఐటమ్ అండి ఇది. మన బయట మార్కెట్ అమ్మితే మూడు వేలు ఎలా అమ్ముతారు, మన దగ్గరకు వచ్చి రెండు వేల రెండు వందల యాభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఈ సారీ ఉంటుంది.
అవునండి, రెండు వేల రెండు వందల యాభైకి వచ్చేస్తుందండి. కాస్ట్లు బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఓకే అండి, మనం బయటతో కంపేర్ చేసుకుంటే కాస్ట్ అన్ని రీజనబుల్ గా ఉంటాయండి.
సారీ జ్యువెలరీ వర్క్ మన ఐటమ్స్,
సేమ్ టైం అన్ని కూడా శారీస్ అన్ని కూడా న్యూ డిజైన్స్, న్యూ మోడల్స్ అన్ని కూడా క్వాలిటీ బాగున్నాయండి.
డిజైనర్ ఐటమ్ ఇచ్చి మీకు పండగ ముందు చూసిన ఐటమ్ వేరు, ఇప్పుడు మళ్ళా మళ్ళీ మ్యారేజ్ అకేషన్స్, ఎంగేజ్మెంట్ అకేషన్స్ ఈ ఐటమ్ వేరు.
అవునండి, ఈ ఐటమ్ వేరండి, అంతా వేరండి, డిఫరెంట్ డిఫరెంట్.
ఇప్పుడు రేపు అమాస వెళ్ళిందంటే మనకి మ్యారేజ్ అకేషన్స్ కదా, ఇవన్నీ కూడా పెళ్లి పెళ్లి బట్టలు, ఎంగేజ్మెంట్లు ఇవన్నీ జరుగుతాయి.
అవునండి, అవునవును, అవును అవునండి,
ఆ ఐటమ్ దృష్టిలో ముందర పెట్టుకుని ఈ ఐటమ్ అంతా కూడా మనం డిఫరెంట్ మోడల్ అన్ని కూడా తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది.
తీసుకొచ్చారండి. ఓకే అండి, ఓకే అండి,
ఈ కంచి శ్రీ మహాలక్ష్మి ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
అవునండి.
ఈ షాప్లో ఉన్న అన్ని మోడల్స్ మనం చూసాం కదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye అండి.